కొన్ని వివాదాలు ఎప్పటికీ మిస్టరీగానే ఉంటాయి. హిస్టరీలో ఇలాంటి మిస్టరీలు చాలానే ఉన్నాయి. అందులో ఓ మిస్టరీ మూన్ ల్యాండింగ్. అసలు ఇంతవరకు మనిషి చంద్రుడిపై అడుగే పెట్టలేదని కొందరి వాదన. దాన్ని కొట్టిపారేసే వాళ్ళు ఉన్నారు. ఆ మిస్టరీతో ముడిపడి ఉన్న వాస్తవాలపై మీరు చూడబోతున్నారు టాప్ సీక్రెట్. చంద్రుడిపై నీటి జాడలున్నాయని చంద్రయాన్ ప్రాజెక్ట్ తేల్చింది. ఇది భారత శాస్త్రవేత్తల అపూర్వ విజయం. అందుకే మన శాస్త్రవేత్తలను అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా అభినందించింది. తమ పరిశోధనలకు ఈ ఆవిష్కరణ ఎంతగానో ఉపయోగపడుతుందని నాసా కృతజ్ఞతలు కూడా చెప్పింది. అంతరిక్ష పరిశోధనలను మలుపు తిప్పిన ఘట్టం ఇది. భారత శాస్త్రవేత్తలంతా విజయానందంతో ఎగిరి గంతేసిన సందర్భం ఇది. 4 దశాబ్దాల క్రితం అమెరికా శాస్త్రవేత్తలు కూడా ఇలాగే ఆనందంతో సంబరాలు చేసుకున్నారు. యావత్ మానవాళే అబ్బుర పడిందప్పుడు. అమెరికాకు చెందిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్, ఆల్డ్రిన్లు చంద్రుడిపై అడుగుపెట్టిన మొట్టమొదటి మనుషులుగా చరిత్ర సృష్టించారు. 1969 జూలై 21న అమెరికా అంతరిక్ష నౌక అపోలో 11 చంద్రుని ఉపరితలంపై ల్యాండ్ అయింది. విజ్ఞాన శాస్త్రం అంతరిక్షాలను గాలించి చంద్రుణ్ణి చేరిన అద్భుత క్షణాలవి. ఈ విజయాన్ని చూసి అమెరికాలోని నాసా శాస్త్రజ్ఞులే కాదు, ప్రజలు ఆనందంతో ఎగిరి గంతులేశారు. కేకలు పెట్టి ఆనందాన్ని పంచుకున్నారు. ప్రపంచమంతా మనిషి సాధించిన ఈ విజయాన్ని తలుచుకుని పులకించిపోతూ ఉంటే కొందరు సైంటిస్టులు మాత్రం పెదవి విరిచారు. అమెరికన్ ఆస్ట్రోనాట్ల మూన్ ల్యాండింగ్ ఓ ట్రాష్ అని కొట్టిపారేశారు. అమ్మలు చిన్నపిల్లలకు బువ్వ పెట్టేటప్పుడు చందమామ రావే అంటూ పాడే పాటలాగే మూన్ ల్యాండింగ్ ఓ అందమైన అబద్ధమని వారు వర్ణించారు. ఈ అబద్ధంతో అమెరికా అనవసరంగా బోలెడు పేరు ప్రఖ్యాతులను మూటకట్టుకుందని వారు ఆరోపిస్తున్నారు. అసలు ఇంతవరకు మనిషి చంద్రుడిపై అడుగు పెట్టలేదని వారు వాదిస్తున్నారు. మరి అమెరికా వంటి అగ్రదేశం అంత పెద్ద అబద్ధం ఆడడానికి కారణాలేమిటని దానికి వాళ్ళు వివరణ ఇచ్చారు. మూన్ ల్యాండింగ్ ఓ పెద్ద కుట్రేనని, అబద్ధాల మీద కట్టిన ఓ అందమైన మేడ అని మూన్ ల్యాండింగ్ను నమ్మని వారు అంటున్నారు. అసలింతకీ మూన్ ల్యాండింగ్ నిజమా లేక అందమైన అబద్ధమా? దశాబ్దాలుగా శాస్త్రలోకాన్ని ఈ మిస్టరీ తొలిచేస్తూనే ఉంది. ఓకే, మూన్ ల్యాండింగ్ నిజమా కాదా అన్నది కాసేపు పక్కన పెడదాం. లేనిది ఉన్నట్లు ప్రచారం చేయాల్సిన అవసరం అమెరికాకు ఎందుకు వచ్చింది? చంద్రుడిపై అడుగు పెట్టకుండానే ఆ ఘనతను స్వంతం చేసుకోవడానికి అమెరికా ఎందుకు ప్రయత్నించింది? మొత్తం ప్రపంచాన్ని అమెరికా ఓ కట్టు కథతో కరికట్టు చేసిందా? ముమ్మాటికి అవును అనేవాళ్ళు అందుకు కొన్ని కారణాలను కూడా చెబుతున్నారు.
రెండో ప్రపంచ యుద్ధం తర్వాత సూపర్ పవర్ హోదా కోసం అమెరికా, సోవియట్ల మధ్య కోల్డ్ వార్ మొదలైంది. అన్ని రంగాల్లోనూ తామే అగ్రగామిగా నిలవాలని ఈ రెండు దేశాలు పోటీ పడేవి. అరటిపళ్ల సాగు నుంచి అణుబాంబుల తయారీ వరకు ఒకటే పోటీ. ఈ పోటీ అంతరిక్షానికి పాకింది. అంతరిక్షంలో అప్పటికి అమెరికా కన్నా సోవియట్ యూనియన్ చాలా ముందంజలో ఉంది. 1957 అక్టోబర్లోనే సోవియట్ యూనియన్ స్పుత్నిక్ 1 శాటిలైట్ను అంతరిక్షంలోకి పంపింది. అదో చరిత్ర సృష్టించింది. ప్రపంచమంతటా సోవియట్ పేరు మార్మోగిపోయింది. ఆ తర్వాతి నెలలోనే 1957 నవంబర్లో స్పేస్లోకి ఓ ప్రాణిని పంపి క్షేమంగా భూమిని చేర్చింది సోవియట్. లైకా అనే ఓ ఆడ కుక్క స్పేస్లోకి వెళ్ళి ప్రాణాలతో తిరిగి భూమిని చేరింది. సోవియట్ పేరు ప్రఖ్యాతులు ఒక్కసారిగా పెరిగిపోయాయి. అమెరికాకు ఇది ఏమాత్రం నచ్చని పరిణామం. ఏదో ఒకటి చేసి సోవియట్ కన్నా గొప్ప రికార్డు సృష్టించాలని అమెరికా పట్టుదలగా ఉంది. ఈలోగానే సోవియట్ మరో ఘనకార్యం సాధించేసింది. 1960లో బెల్కా, స్ట్రెల్కా అనే రెండు కుక్కలను స్పుత్నిక్ 5లో స్పేస్లోకి పంపి వాటిని క్షేమంగా భూమికి చేర్చింది సోవియట్. ఈ విజయాలిచ్చిన ఉత్సాహంతో 1961లో సోవియట్ యూనియన్ శాస్త్రీయ పరిజ్ఞానాన్నే కొత్త పుంతలు తొక్కించింది. అంతరిక్షంలోకి మనిషిని పంపి తిరిగి క్షేమంగా భూమిని చేర్చినట్టు సోవియట్లు అంతరిక్షంలో తామే సూపర్ పవర్ అని నిరూపించుకున్నారు. యూరీ గగారిన్ అంతరిక్ష యానం చేసిన తొలి మనిషిగా రికార్డు సృష్టించాడు. ఈ విజయం సోవియట్లను ఆనందంలో ముంచెత్తింది. గగారిన్కు ఘన సన్మానం జరిగింది. అమెరికా స్పేస్లోకి ఓ శాటిలైట్ను పంపి తాము రేస్లోనే ఉన్నామని చాటింది. అయితే ఆ వెంటనే సోవియట్ ఇంకో అడుగు ముందుకు వేసింది. 1963లో అంతరిక్షంలో అడుగుపెట్టిన తొలి మహిళగా సోవియట్కు చెందిన వాలెంటీనా తెరిష్కోవా చరిత్ర సృష్టించింది. 1965లో తొలి స్పేస్ వాక్ చేసిన మనిషిగా మళ్ళీ సోవియటే రికార్డు సృష్టించాడు. ఓ పక్క సోవియట్లో విజయానందాలు సంబరాలు మిన్నంటుతోంటే అమెరికా మాత్రం పరాభవంతో రగిలిపోతోంది. ఈ టైంలోనే 1967లో మూన్ ల్యాండింగ్పై దృష్టి పెట్టింది. అపోలో 1 శాటిలైట్లో ముగ్గురు ఆస్ట్రోనాట్లను చంద్రుడిపైకి పంపేందుకు అంతా రెడీ చేసింది. కానీ లాంచింగ్ టైంలోనే స్పేస్ క్రాఫ్ట్లో అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ దుర్ఘటనలో ముగ్గురు ఆస్ట్రోనాట్లు మృతి చెందారు. 21 నెలల తర్వాత అమెరికా అపోలో 11ను ప్రయోగించింది. ఈసారి నీల్ ఆర్మ్స్ట్రాంగ్, ఆల్డ్రిన్ కొలిన్స్లను స్పేస్లోకి పంపింది. చంద్రుడిపై అడుగుపెట్టిన తొలి మనిషిగా నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చరిత్ర సృష్టించాడు. అయితే ఈ సక్సెస్నే కొందరు సైంటిస్టులు ట్రాష్ అంటున్నారు.
సోవియట్పై ఆధిపత్యం ప్రదర్శించుకోవడానికి అమెరికా ఓ పెద్ద డ్రామా ఆడిందనేది వారి వాదన. మూన్ ల్యాండింగ్ వివాదానికి బలమిచ్చే వాదనలు చాలా ఉన్నాయి. హాలీవుడ్ సినీ డైరెక్టర్ బార్ట్ సిబ్రెల్ అయితే మూన్ ల్యాండింగ్ స్టార్టింగ్ నుంచి చివరి దాకా అంతా ఓ హాలీవుడ్ సినిమాల ఫేక్ డ్రామానే అని ఆరోపించారు. అంతరిక్షంలో ప్రమాదకరమైన radiation belts, solar winds, coronal mass ejection, cosmic రేస్ను తప్పించుకుని చంద్రుణ్ణి చేరడం ముమ్మాటికి అసాధ్యమన్నది సిబ్రెల్ వాదన. ఈ ఇబ్బందులను అధిగమించే టెక్నాలజీ ఇంకా అందుబాటులోకి రాలేదని ఆయన అంటున్నాడు. రష్యన్ సైంటిస్ట్ పోక్రోవ్స్కీ అయితే సాటర్న్ వి రాకెట్ వేగాన్ని, దాని సామర్థ్యాన్ని వివిధ పద్ధతుల్లో లెక్కించి ఓ నిర్ధారణకు వచ్చాడు. అపోలో 11 చంద్రుని చుట్టూ ఒక్కసారి తిరగడానికే సరిపోతుందని, అంతకు మించి చంద్రుడిపై ల్యాండ్ అయ్యి తిరిగి భూమిని చేరే పరిస్థితి ఉండదని ఆయన వాదిస్తున్నారు. Russian politician writer Yuri Mukhin the moon affair of the USA పేరిట ఓ పుస్తకాన్ని ప్రచురించాడు. అందులో నాసా పైన, కమ్యూనిస్టు పార్టీ కేంద్ర కమిటీ పైన విమర్శలు గుప్పించాడు. మూన్ ల్యాండింగ్ పేరిట వేలాది కోట్ల రూపాయలు సమీకరించిన నాసా ఆ డబ్బుతో తన ఫేక్ మూన్ ల్యాండింగ్ గురించి ఎవరూ నోరు మెదపకుండా విచ్చలవిడిగా ముడుపులు అందించిందని ఆరోపించాడు. సోవియట్ కమ్యూనిస్ట్ పార్టీ కేంద్ర కమిటీలోని పెద్దలకు నాసా ముడుపులు అందించి మూన్ ల్యాండింగ్పై విమర్శలు చేయకుండా జాగ్రత్త పడిందని పోక్రోవ్స్కీ దుయ్యబట్టాడు. ఈ కారణంగానే మూన్ ల్యాండింగ్ ఓ డ్రామా అని తెలిసిన రష్యన్ సైంటిస్టులు ఎవరూ దాన్ని ప్రశ్నించలేదని ఆయన అంటున్నాడు. యూరోపియన్ ఆస్ట్రానమర్స్ భారీ టెలిస్కోప్లతో అపోలో సిరీస్ ల్యాండింగ్ సైట్స్ను అబ్జర్వ్ చేశారు. తాము తీసిన హై రెజల్యూషన్ చిత్రాల్లో ఎక్కడా కూడా అపోలో ల్యాండ్ అయినట్లు చెబుతున్న చోట ఎలాంటి హార్డ్వేర్ ఆనవాళ్లు లేవని టీమ్ లీడర్ రిచర్డ్ వెస్ట్ పేర్కొన్నాడు. జర్మన్ మ్యాగజైన్ డెర్ స్పీగల్ ఓ వార్తా కథనాన్ని ప్రచురించింది. అమెరికా, రష్యా ప్రజల్లో కూడా మూన్ ల్యాండింగ్పై భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అమెరికన్లు చంద్రుడిపై అడుగు పెట్టారంటే అసలు నమ్మలేమని 28% మంది రష్యన్లు అనుమానం వ్యక్తం చేశారు. 6% మంది అమెరికన్లు మూన్ ల్యాండింగ్పై సందేహాలు వెలిబుచ్చారు. నాసా విడుదల చేసిన మూన్ ల్యాండింగ్ ఫోటోలు కాన్స్పిరసీ థియరీకి మరింత బలం చేకూర్చాయి. నాసా విడుదల చేసిన ఫోటోల్లో ఏ ఒక్క దానిలోనూ నక్షత్రాలు లేవు. చంద్రుడిపై ఫోటోలు తీసినప్పుడు ఖచ్చితంగా నక్షత్రాలు కనపడాలి. అవి లేవంటే ఈ ఫోటోలను ఏ ఎడారిలోనో తీసి ఉండాలి అని ల్యాండింగ్ను నమ్మని వాళ్ళు అంటున్నారు. మూన్ ల్యాండింగ్ ఆపరేషన్ సక్సెస్ అయి తిరిగి భూమిని చేరిన తర్వాత ఆస్ట్రోనాట్లు నీల్ ఆర్మ్స్ట్రాంగ్, ఆల్డ్రిన్, కోలిన్స్లు మీడియాతో మాట్లాడుతూ తాము చంద్రుడిపై నక్షత్రాలను చూడనే లేదన్నారు. మూన్ ల్యాండింగ్ ట్రాష్ అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలని దీన్ని వ్యతిరేకించేవారంటున్నారు. ఇక చంద్రుని ఉపరితలంపై ఆస్ట్రోనాట్ల షూ గుర్తులు చూస్తే అవి తడి ఇసుకపై మనిషి నడిచినప్పుడు పడ్డ ఫుట్ ప్రింట్స్లా ఉన్నాయి. అంటార్కిటికా ప్రాంతంలో ఈ ఫేక్ డ్రామా షూట్ చేశారన్నది అనుమానితుల వాదన.
చంద్రుడి నుంచి ఆస్ట్రోనాట్లు సేకరించిన రాళ్లు అంటార్కిటికా ప్రాంతపు రాళ్లను పోలి ఉన్నాయి. ఇది కూడా మూన్ ల్యాండింగ్ను ఖండించే వారి వాదనకు బలాన్ని చేకూరుస్తోంది. ఇక చంద్రుడిపై ఆస్ట్రోనాట్ల నీడలు కానీ అక్కడి రాళ్ల గుట్టల నీడలు కానీ ఒకే వైపు లేవు. ఒకే ఫ్రేమ్లో కొన్ని తూర్పు వైపునకు ఉంటే మరికొన్ని నీడలు పడమర వైపునకు ఉన్నాయి, ఇంకొన్ని దక్షిణ దిశగా ఉన్నాయి. అంటే ఆర్టిఫిషియల్ లైటింగ్తో ట్రిక్ ఫోటోగ్రఫీతో మూన్ ల్యాండింగ్ డ్రామాను షూట్ చేశారనడానికి ఇదే నిదర్శనమని కొందరు సైంటిస్టులు అంటున్నారు. అలాగే ఓ ఫోటోలో చంద్రుడిపై అమెరికా జాతీయ పతాకం ఎగురుతూ కనిపిస్తుంది. ఎలాంటి వాతావరణం కానీ గాలి కానీ లేని చంద్రుడిపై ఇదెలా సాధ్యమని వారు ప్రశ్నిస్తున్నారు. చంద్రుడిపై ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. 120 డిగ్రీల సెల్సియస్ కన్నా ఎక్కువే ఉంటుంది. అంత వేడిలో చంద్రుడిపై ఫోటోలు తీయడం సాధ్యం కాదని నిపుణులు అంటున్నారు. ఆ వేడికి కెమెరాలోని ఫిల్మ్ ఖచ్చితంగా కరిగిపోతుందని వారు అంటున్నారు. అపోలో ల్యాండింగ్స్లో చంద్రుడిపై వివిధ ప్రాంతాల్లో తీశామని చెబుతున్న ఫోటోల్లో బ్యాక్గ్రౌండ్ విజువల్స్ ఒకేలా ఉన్నాయి. ఇదెలా సాధ్యమని సైంటిస్టులు నిలదీస్తున్నారు. మూన్ జర్నీలో ఎదురయ్యే అయోనైజింగ్ రేడియేషన్ను తట్టుకునే శక్తి ఆస్ట్రోనాట్లకు ఖచ్చితంగా ఉండదని, అక్కడికి వెళ్ళిన వాళ్ళు తిరిగి భూమి మీదకు రావడం కల్లేనని నిపుణులు వాదిస్తున్నారు. ఆ రేడియేషన్ ప్రభావానికి కెమెరా పనిచేయదని వారు అంటున్నారు. ఇలాంటి ప్రశ్నలు చాలా ఉన్నాయి. అన్నీ కూడా మూన్ ల్యాండింగ్ను చంద్రుని సాక్షిగా నిలదీసేవే. వీటిలో చాలా వాటికి నాసా సమాధానాలు చెప్పడం లేదు. పైపెచ్చు ప్రశ్నించే వాళ్ళ నోళ్లు నొక్కాలని నాసా చూస్తోందని వారు ఆరోపిస్తున్నారు. ఓ అద్భుతాన్ని సాధించిన వారెవరైనా సరే వారిని అభినందించి వెన్ను తట్టాల్సింది పోయి కొందరు మూన్ ల్యాండింగ్ను అనవసరంగా వివాదం చేస్తున్నారని నాసా అంటోంది. తమ జీవితంలో దీన్ని సాధించలేకపోయిన వాళ్ళు అసూయతోనే ఇటువంటి దుష్ప్రచారానికి పాల్పడుతున్నారని నాసా తప్పుపడుతోంది. ప్రపంచంలో మూన్ ల్యాండింగ్పై ఎవరు అనుమానాలు వ్యక్తం చేసినా వాటిని నివృత్తి చేసేందుకు తమ దగ్గర సమాధానాలున్నాయని నాసా అంటోంది. కొందరు సైంటిస్టులు సంధించిన ప్రశ్నలకు సమాధానాలు చెప్తోంది. ఫోటోల్లో నక్షత్రాలు కనిపించకపోవడానికి ప్రధాన కారణం మూన్ ల్యాండింగ్లన్నీ పగటివేళ మాత్రమే జరగడం వల్లనేనని నాసా అంటోంది. డే టైం వెలుగులో నక్షత్రాలు కెమెరాలకు చిక్కవని నాసా సైంటిస్టులు వాదిస్తున్నారు. చంద్రుడిపై ఆస్ట్రోనాట్ల ఫుట్ ప్రింట్స్కు సంబంధించి చంద్రుడిపై మట్టి బూడిదలా బాగా మెత్తగా ఫేస్ పౌడర్లా ఉండడం వల్లనే షూ ప్రింట్ అంత స్పష్టంగా పడిందని నాసా వివరించింది. అక్కడ గాలి లేకపోవడం వల్లనే ఆ ముద్ర అలా నిలిచిపోయిందని వారంటున్నారు. అపోలో ప్రాజెక్టులో దాదాపు 4 లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. డజనకు పైగా ఆస్ట్రోనాట్లు స్పేస్ జర్నీ చేశారు. లక్షలాది మంది మూన్ ల్యాండింగ్ను టీవీల్లో వీక్షించారు. వాళ్ళకెవరికీ రాని అనుమానాలు కేవలం కొందరు సైంటిస్టులకే ఎందుకొస్తున్నాయని నాసా ఎదురు ప్రశ్నిస్తోంది. అన్నింటికన్నా ముఖ్యంగా అసలు అమెరికా విజయంలో ఏదన్నా లోపం ఉండి ఉంటే సోవియట్ సైంటిస్టులు వేలెత్తి చూపకుండా ఉంటారా అని కూడా నాసా నిలదీస్తోంది. మూన్ ల్యాండింగ్పై సోవియట్ సైంటిస్టులు ఎలాంటి అనుమానాలు, అభ్యంతరాలు వ్యక్తం చేయకపోవడాన్ని నాసా గుర్తుకు తెస్తోంది.
మూన్ ల్యాండింగ్ నిజమనడానికి సోవియట్ల మౌనాన్ని మించిన సాక్ష్యం మరొకటి అవసరమే లేదని నాసా చెబుతోంది. జర్మన్ మ్యాగజైన్ డెర్ స్పీగెల్ ఓ వార్తా కథనాన్ని ప్రచురించింది. 20వ శతాబ్దంలో కొన్ని మిస్టరీలకు ఎప్పటికీ క్లూలు దొరకవనేది ఆ కథనం సారాంశం. ఎల్విస్ ప్రెస్లీ బతికే ఉన్నాడన్న కొందరి సంచలన వాదన, బ్రిటిష్ యువరాణి డయానాను బ్రిటిష్ ఇంటెలిజెన్స్ పోలీసులే హతమార్చారన్న అనుమానం, జాన్ ఎఫ్ కెనడీ హత్యోదంతాల సరసన అమెరికన్ మూన్ ల్యాండింగ్ను చేర్చవచ్చునని ఆ కథనంలో పేర్కొన్నారు. మూన్ ల్యాండింగ్ను అనుమానించాల్సిన అవసరమే లేదని ఆ కథనం తీర్పు. ఇలా మూన్ ల్యాండింగ్ను సమర్థించే వాళ్ళు, అనుమానించే వాళ్ళు ఉన్నారు. అమెరికన్లు చంద్రుడిపైకి వెళ్ళారా లేదా అన్నది ఎవరూ తేల్చలేనిది. ఎందుకంటే అది నిజమా కాదా అన్నది తేలాలంటే అనుమానాలున్న వాళ్ళంతా చంద్రుడిపైకి వెళ్ళాలి. అక్కడ అమెరికా జెండా ఉందా లేదా అన్నది అప్పుడే తెలుస్తుంది. లేదంటే ఆ చంద్రుడే దిగి వచ్చి సాక్ష్యం చెప్పాలి. ఈ రెండు జరిగేవి కాదు. అందుకే ఈ మిస్టరీ మరికొన్నేళ్ల పాటు ఇలా సాగుతూనే ఉంటుంది. చంద్రుడిపై మనిషి మకాం పెట్టే పరిస్థితి వచ్చినప్పుడే ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పడుతుంది.